అబ్బూ అబ్బూ
ఓయ్ వస్తున్నా వస్తున్నా, అబ్బో వచ్చేస్తున్నా.
అబ్బూ
ఏంటమ్మా?
నమాజ్ తర్వాత నాకు రెండు డౌట్లు వచ్చినాయి అబ్బు.
ఏమిటమ్మా రెండు డౌట్లు?
మొదటిది, మనం nail polish ఎందుకు వేసుకోకూడదు?
మనము nail polish ఎందుకు వేసుకోకూడదు అంటే, ఎప్పుడైతే nail polish గోర్లు కంటుకుంటుందో, ఎప్పుడైతే మనం నమాజ్ కోసం వజూ చేయడానికి వెళ్తామో గోర్లకి వెళ్ళవలసిన నీరు వెళ్ళవు. కారణము పైన nail polish అనే కెమికల్ ఉంటుంది కాబట్టి. కాబట్టి స్త్రీలు nail polish చేసుకోకూడదు, దీనివల్ల వజూ అవ్వదు.
రెండోది, మనకి తల మీద తెల్ల వెంట్రుకలు వచ్చినప్పుడు నల్ల రంగు ఎందుకు వేసుకోకూడదు?
ఇది కూడా ఇంచుమించుగా అలాంటిదే. ఎందుకంటే ఏ విధంగా అయితే nail polish ఉంటుందో రంగులాగా, అదేవిధంగా వెంట్రుకలకి ఎప్పుడైతే నల్ల రంగు వేస్తారో దీని కారణంగా జుట్టుకి నీళ్లు అందవు, గుసులు కానీ వుజూ కానీ అవ్వదు. కారణము పైన వెంట్రుక పైన కెమికల్ ఉంటుంది కాబట్టి. ఇంకా నల్ల రంగే ఎందుకు వేసుకోకూడదు? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నల్ల రంగు వేసుకోకండి, వీలైతే గోరింటాకు వేసుకోండి. ఎందుకంటే గోరింటాకు ఎప్పుడైతే పండిపోతుందో అది వెంట్రుకల్లో శిరోజాల్లో కలిసిపోతుంది, దానికంటూ కెమికల్ అంటూ పైన ఏమీ ఉండదు. కాబట్టి వజుకు కానీ గుసులుకు కానీ దీనివల్ల ఇబ్బంది ఉండదు.
మాషా అల్లాహ్, నా రెండు ప్రశ్నలకి జవాబు దొరికింది అబ్బు.